మీ కొందనాలు స్తోత్రములు తండ్రి. అయ్యా ఇదిగో ప్రభు, ఈ దినమున నైనా ఆత్మలు రక్షించబడటానికి కొంతమంది మీరు ఆత్మలు ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా. అయ్యా వారు విశ్వాసములోను అయ్యా నీ సన్నిధిలోను నమ్మకంగా నీ రాకడ వరకు వారు జీవించడానికి సహాయం చేయండి. సాతానుడు పెట్టి ప్రతి శోధనలు ఆటంకాలన్నీ కూడా యేసయ్యా మీరు తొలగించి ప్రభువా మీరే పరిశుద్ధాత్ముడ వారికి తోడైని నడిపించండి. నైనా నీ బిడ్డలు కొందరు ఎంతో మంచి మనసుతో ప్రార్థించారు, ఉపవాసం ఉన్నారు, సంఘం కోసం ఆయన ఆత్మరక్షణ కొరకులో వారు వంతు వారు కృషి చేశారయ్యా. అందరి యొక్క శ్రమ ప్రార్థన ప్రతిఫలమే ఈరోజు ఆత్మలు రక్షించబడ్డాయి నాయన. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అయ్యా ఈ పరిచర్య అంతటా మీరు దీవించమని, అయ్యా ఎవరికి రావాల్సిన దీవెన వారికి దయచేయమని, వాహనాల్లో మాకు తోడుగా ఉన్నావు నాయన. పరిచర్య చేసిన బిడ్డలు అయ్యా మరి వీడియో తీసిన బిడ్డలు నాయన, చూసే బిడ్డలు, చిన్న బిడ్డలు, పెద్దలు, వృద్ధులు అయ్యా సహకరించిన వారందరూ సంఘమంతా కలిసి నాయన ఈ పరిచర్యలో పాలు పొందులు అవ్వకుండా వారందరినీ ఎవరికి రావాల్సిన దీవెన వారికి దయచేయమని యేసు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు కాపుదల సదాకాలం మనందరి తోడైండి అనేక ఆత్మలు రక్షించి ఆయన మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆల్టర్.